అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా కొన్ని అంశాల గురించి మీతో చర్చించడానికి రావడం జరిగింది. అయితే ప్రజలారా, ఇప్పుడు మనకి కూరగాయలు కానీ, పప్పు ఉప్పు కానీ, లేదా పెట్రోల్ ధర కానీ, గ్యాస్ ధర కానీ ఓ 10 రూపాయలు 50 రూపాయలు పెరగంగానే ఖచ్చితంగా మనకు ఒక డిస్కషన్ మొదలవుతుంది. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం అధికారులను కూడా, అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని కూడా. అయితే నేను ఒకటే అడుగుతున్నాను, స్కూల్ ఫీజుల విషయంలో మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? యాజమాన్యాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? ఏమి దోపిడీ అని ఎందుకు ప్రశ్నించట్లేదు? ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలా. ఆ ప్రశ్నించినప్పుడే మార్పు మొదలవుతుంది. విద్య ఒక వ్యాపారం అయిపోయింది. ఎంత దోపిడీ జరుగుతుంది వేలల్లో, లక్షల్లో. అరే కొన్ని స్కూల్స్లో అయితే నర్సరీకే 4 లక్షలు 5 లక్షలు వసూలు చేస్తున్నారు. అరే ఏం చెప్తున్నాడండి? అరే ఒక 6th class నుంచి ఐఐటి ఫౌండేషన్ అంటాడు, 2000 రూపాయలు 3000 రూపాయలు ఎక్స్ట్రా అంటాడు. దానికి ఒక యాప్ అంటాడు. యాప్ పేరు మీద ఒక స్టూడెంట్ మీద 2000 రూపాయలు యాప్ కని కలెక్ట్ చేస్తారు. అంటే ఆ యాప్ ఒకసారి కొంటారు కానీ ప్రతి ఒక్క స్టూడెంట్కి 2000 రూపాయలు కలెక్ట్ చేస్తారు. దాని మీద దోపిడీ, యూనిఫామ్స్ మీద, బుక్స్ మీద, ఐడి కార్డ్స్ మీద ఈ రకంగా స్కూల్ యాజమాన్యం దోపిడీ చేస్తుంటే మీరు ప్రశ్నించారా? మీకు బాధ్యత లేదా? మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలా. అలానే విద్యార్థి సంఘాలు కూడా, విద్యార్థి సంఘాలని విద్యార్థులే ప్రశ్నించాలా. మాకు అన్యాయం జరుగుతుంది, లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్నారు అని చెప్పి సంఘాన్ని ప్రశ్నించాలి. అలానే వెల్ఫేర్ అసోసియేషన్స్, కాలనీ అసోసియేషన్స్ ఎవరిని, అధికార ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఎందుకంటే మీరు సీసీ రోడ్ల విషయంలో కానీ, లైట్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ మీరు రిప్రజెంటేషన్స్ ఇస్తారే, మీరు మన స్కూల్ విషయంలో ఆ కాలనీలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంది, తల్లిదండ్రులు పొద్దున పోయి రాత్రి దాకా కష్టపడి చెమటోర్చి ఫీజులు కడుతుంటే లక్షల్లో వసూలు చేస్తున్నారే, వాటి గురించి మీరు మాట్లాడాలి. ఖచ్చితంగా అధికార ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా మీరు. ఈ విధంగా మీరు ప్రశ్నిస్తేనే అక్కడ న్యాయం జరుగుతుంది, మార్పు మొదలవుతుంది. ఈ దోపిడీకి గురవుతున్న తల్లిదండ్రుల విషయంలో ఖచ్చితంగా అటు కాలనీ అసోసియేషన్ కానీ, అధికారులు కానీ, అధికార యంత్రం కానీ ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సిందే. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ప్రశ్నిస్తారో అప్పుడే మార్పు మొదలవుతుంది. అటు స్కూల్ యాజమాన్యం కూడా ఒక సిస్టమ్ తీసుకురావాలా, అధికార ప్రభుత్వం ఒక సిస్టమ్ తీసుకురావాలా, ఒక సర్క్యులర్ పాస్ చేయాలా. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మినిమం ఫీజు ఒక 15,000 రూపాయలు, లేదా మ్యాక్సిమం స్కూల్ ఎమ్యూనిటీస్ బట్టి ఒక 20,000 రూపాయలు. ఈ లక్షల ఫీజు వసూలు చేయడం ఏంది?
విద్య ఒక వ్యాపారమా? అందుకే నేను ఈ వీడియో ద్వారా నేను ఒకటే కోరుతున్నా ప్రజల్ని, ఖచ్చితంగా మీరు ప్రశ్నించినప్పుడే న్యాయం జరుగుతుంది, మీరు తిరగబడ్డప్పుడే న్యాయం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కన్నా కనీసం మనలో కొంత మార్పు తీసుకురద్దామని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ అందరు కూడా మీ వెంబటే మేము ఉంటామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.